హాయ్, హలో ఫ్రెండ్స్, అందరికి ప్రైజ్ లార్డ్. ఇప్పుడు నేను ఒక మంచి సాంగ్తో కూడిన మ్యాటర్. ఇన్ని రోజులు నాకు బాగాలేదు, జ్వరం జలుబుతో బాధపడుతూ మీ ముందు వీడియో చేయలేకపోయాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియో మొదటగా చేస్తున్నా. నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటగా చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? కృతజ్ఞతతో సమర్పణతో ఆయన సన్నిధి చేరెదను. ప్రథమ ఫలం, ప్రతిష్టార్పణ, 10వ భాగము ఆయనదే. మనసారా సమర్పించెదా వెనుకాడక ఇచ్చుటలో. ఎంతమంది ఇలా ఉంటున్నారు ఫ్రెండ్స్? ఇచ్చేవారిగా ఉండా కొంతమందికి మనసు రాదు, ఇవ్వాలనిపించినా ఇవ్వలేరు ఉండేవాళ్ళు. ఇవ్వాలని ఆశ ఉండా కొంతమంది కాడ డబ్బులు ఉండవు. నిజమా కాదా? ఎందుకంటే పేదరికాల్లో ఇవ్వలేము. కానీ ఇవ్వకపోయినా కానీ మధ్య ఉందో హేళన చేయటం ఒకటి ఉంది సంఘాల్లో. ఏమి ఇవ్వరు వీళ్ళు, ఉట్టిగా వచ్చిపోయేవాళ్ళే అన్నట్టు హేళనగా చేస్తున్నారు కొంతమంది. కొంతమంది అయితేనేమో ఉన్నంతలోనే తృప్తిపడి ఆలోచిస్తూ ఇస్తారు. కానీ కొంతమంది ఇవ్వకపోతే ఇచ్చేవారు ఇవ్వనోళ్ళని చూసి హేళన చేస్తున్నారు. అది మంచి పద్ధతి కాదు. దేవుడు నీకు ఇచ్చినంతలో నీకు ఇచ్చాడు, తనకిచ్చినంతలో తనకిస్తాడు. ఇచ్చిన రోజు తప్పకుండా ఇస్తుంది అని అవగాహన ఉంచుకోవాలి. కొంతమంది అలా మారిపోతున్నారు, ఎందుకో ఏమో మనకే తెలియదు. కొన్ని స్వభావాలు ఎవరేం చెప్పినా వాళ్ళు దురాత్మలు దూరినప్పుడు అలాగే మాట్లాడతారు. నిజమా కదా? నేనైతే అలా అనుకుంటా, దురాత్మలు దూరి అట్లా మాట్లాడితే అని. ఇప్పుడు తప్పిపోయిన కుమారుడు ఎలా ఉన్నాడు? పందులు తినే పొట్టు కూడా తినటానికి సిద్ధపడ్డాడు. కానీ మనం అలా సిద్ధపడుతున్నామా? అలాగనే దేవునికి ఇచ్చేయి దేవునికి ఇవ్వాలి. మనం మనుషులమే ఏదైనా ఖర్చు పెట్టే కాడ వెనకాడుతున్నామా? బజార్లో చూడు, ఏమైనా కొనాలంటే ఫ్రూట్స్ కొనాలన్నా బజ్జీలు కొనుక్కోవాలన్నా ప్లేట్ ఎంత బాబు అంటే ఒక్కోసాట 30 రూపాయలు అంటాడు, ఒక్కోసాట 20 రూపాయలు అంటాడు. 30 రూపాయలు అయితే ఇంకా బాగుంటాయి అంటారు, కానీ 20 రూపాయలు ఏమైనా తీసుకుందాం అని అనుకోరు చూడు. అలా తినే విషయాల్లో ఎంచుకునేటప్పుడు దేవుని విషయంలో ఎందుకు ఎంచుకోవద్దు? దేవుని విషయంలో కూడా ఎంచుకోవాలి. వాళ్ళ వీళ్ళతో మనం చెప్పించుకునేటట్టు ఉండకూడదు. మనం చేసే పని మనం చేసుకుంటూ పోవాలి. నిజమా కదా ఫ్రెండ్స్? నాకైతే అలా అనిపిస్తుంది. మీకేమనిపిస్తుంది? మీకేమనిపించినా నాకు కామెంట్ చేయండి. నిజమే కదా? ఎందుకంటే దేవునికి ఇచ్చే దాంట్లో వెనకాడొద్దు.
ప్రథమ ఫలం, ప్రతిష్టాత్మక, 10వ భాగం ఇవ్వలేకపోయినా ఇచ్చే కానుకలైనా సరే ప్రేమపూర్వకంగా తీయాలి. ఎందుకంటే మనం అందరం ఉండేవాళ్ళమే కాదు, చిన్న చిన్న జాబులు చేసుకుంటూ ఉంటున్నాం కదా. అంతలోనైనా మనం దేవునికి భోజనాల పూర్వకంగానో, చర్చి వాళ్ళకి భోజనాలు, మనకు తోచినంత కానుకో అలా ఇస్తానని ఉండాలి. కొంతమంది అయితే అవి కూడా ఇవ్వరు. వెళ్తున్నామంటే వెళ్తున్నాం అన్నట్టుండ వారి కోసమే నేను చెప్తున్నా. ఇచ్చేవారి కోసం అయితే నేను వీడియో చేయట్లేదు ఫ్రెండ్స్. మళ్ళీ ఏంటమ్మా మాకు ఈ లెక్చర్లు, ఈ క్లాసులు అనుకునేవారు కాదు, ఇవ్వని వారి గురించే నేను అంటున్నా. కొంతమంది ఇచ్చి, ప్రభు ఏమంటున్నా అంటే ఇచ్చి నన్ను శోధించండి అంటున్నాడు. ఈక శోధించొద్దు, ఇచ్చి శోధించండి. మన హృదయాన్ని ఇవ్వమంటున్నాడు దేవుడు. డబ్బుని ధనాన్ని ఇవ్వమంటలా. డబ్బు ధనము అది మనకు కూడినప్పుడు ఇవ్వాలి అని మనకు అనిపించినప్పుడు ఇవ్వచ్చు. దేవుడు అప్పుడు కూడా ఏమనడు, తప్పులేదు. అసలుకి దేవుడు ఒక్క పైసా వేసిన వాళ్ళనే, కాసు వేసిన వాళ్ళనే ఆశీర్వదించాడు. ధనవంతుల కోసం రాలేదు, దరిద్రుల కోసం వచ్చాడు. పాపుల కోసం వచ్చాను కానీ నేను నీతిమంతుల కొరకు రాలేదు అంటున్నాడు మన ప్రభు. నిజమైన క్రీస్తు కాబట్టి. అవునా కాదా? మీలో ఎంతమంది నమ్ముచున్నారు దేవుని మహిమ? మంచి నేలన పడిన ఇత్తనాల వలె మనం ఉండాలని ఎంత ఆశపడతాం. మంచి నేలన ఇత్తనం వేయండి, ఎంత పరిశుభ్రంగా వచ్చింది. అదే గచ్చ పొదల్లో వేస్తే వంకర వంకరగా, ఆ చెట్టు కూడా వంకరగా వచ్చింది కదా. ఏదన్నా మామిడికాయ మొక్క ఒక నైదెబ్బలో వెయ్యి, ఆ గడ్డి పడి అణిచివేసి వంకరగా పెరిగిద్ది. అదే మంచి నేలనెయ్యి ఏపుగా చక్కగా పెరిగిద్ది. ఎందువల్లంటే అది మంచి నేలన పడిన ఇత్తనం అయ్యి మంచి నేలనే ఉండిద్ది. అలాగే మనం కూడా మంచిగా ఉండాలని దేవుడు కోరుకుంటాడు కానీ వంకర బుద్ధులుగా ఉండాలని కోరుకోడు కదా. నిజమా కాదా? అందుకే మంచి నేలన పడిన ఇత్తనాల వలె మనం ఉండాలి. దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక, దివారాత్రులు యెహోవా ధర్మశాస్త్రమందు ధ్యానించువారు ధన్యులు అన్నాడు. అంటే నువ్వు పొద్దాక పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అనక్కర్లే. నీ పని బాటలు నువ్వు చేసుకుంటూనే దేవుని పని కూడా చేయొచ్చు. ఎలాగంటావా? సాయంత్రం అనేది ఒకటి ఉంది కదా, పొద్దాకైన నీతి నిబంధనలతో ఎవరితో అబద్ధాలు మాట్లాడకుండా, నరహత్యలు చేయకుండా, దొంగతనాలు చేయకుండా, వ్యభిచరించకుండా, సాయంత్రం పూట పరిశుభ్రంగా స్నానం చేసి భోంచేసుకొని దేవుని కూడా స్తుతించవచ్చు. ఎప్పుడైనా కానీ దేవునికి కృతజ్ఞత అర్పణ సమర్పణ ఆయనకే చెందును. కాబట్టి సాయంత్రానికి ప్రతి ఒక్కరూ మోకరిస్తే దేవునికి మహిమ, దేవుడే మనల్ని ఆశీర్వదిస్తాడు. కాబట్టి నిజమా కాదా? నిజమన్న వాళ్ళు నాకు ఒక కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అందరికి ప్రైజ్ లార్డ్. బాయ్.